Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం సెంట్రల్ గవర్నమెంట్ నుండి విడుదలైనటువంటి ఒక NOTIFICATION డీటెయిల్స్ అయితే చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా నేను మీకు ఫస్ట్ ఈ వీడియోలో అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్తాను. ఓకేనా? వీటితో పాటు ఫ్రెండ్స్, ఇంకా నేను 10th class మీద అటెండర్ ఉద్యోగాలకు సంబంధించి NOTIFICATION అయితే వచ్చింది. ఆ NOTIFICATION లాస్ట్ వీడియో చేయడం జరిగింది. అందుకు సంబంధించి వీడియోను కూడా నేను ఇక్కడ పైన కార్డ్స్ లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోలో మనం వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఇక వీడియో స్టార్టింగ్ లో నేను చెప్పినట్లుగా మీకు ఇక్కడ అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఫస్ట్ గా చూపిస్తున్నాను. ఇక్కడ మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అప్లికేషన్ వచ్చేసి మనకి సబ్జెక్ట్ అండి. ఫస్ట్ మీరు ఫోటో అనేది స్టిక్ చేయండి. మీ యొక్క ఫోటోగ్రాఫ్ అండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇక్కడ స్టిక్ చేయాల్సి ఉంటుంది పైన. ఇక కింద వచ్చేసి మనకు సబ్జెక్ట్ దగ్గర మీరు ఏ పోస్ట్ కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ కి సంబంధించి ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుందండి. నేను డ్రైవర్ పోస్ట్ కి అప్లై చేస్తున్నట్లు పెట్టాను. ఓకేనా. అలాగే ఇక రెఫరెన్స్ వచ్చేసి మనకు NSP/KVK/10/2025. ఓకేనా అండి. నేమ్ ఆఫ్ the applicant, ఎప్పుడైనా సరే నేమ్ మీరు రాసేటప్పుడు మీ యొక్క సర్ నేమ్ తో సహా పూర్తి పేరు రాయండి. అది కూడా అన్ని కూడా క్యాపిటల్ లెటర్సే ఉండాలి. ఓకేనా. అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఎప్పుడైనా క్యాపిటల్ లెటర్సే ఉండేటట్లు చూసుకోండి. ఓకేనా. నెక్స్ట్ ఫాదర్స్ నేమ్ అండి. ఫాదర్స్ నేమ్ కూడా యాజ్ it is గా అదే విధంగా మీ నాన్నగారి పేరు ఏదైతే అది అదే విధంగా ఇచ్చేసండి. ఓకేనా. డేట్ ఆఫ్ బర్త్ అండి, నా డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇచ్చాను. ఓకేనా. సేమ్ అలాగే age as on closing date అన్నాడు. ఓకేనా. క్లోజింగ్ డేట్ కు మీ యొక్క ఏజ్ ఎంత ఉంటుందో ఇయర్స్, అలాగే మంత్స్, అలాగే డేస్ అండి, ఈ విధంగా ఇవ్వాలి. ఓకేనా. నాది వచ్చేసి 40 years 4 months 0 days అండి. ఓకేనా. ఈ విధంగా ఇవ్వాలి. ఓకేనా. ఇంకా జెండర్ మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. మీ యొక్క కరస్పాండెన్స్ అడ్రస్ అండి. చాలా మంది కరస్పాండెన్స్ అడ్రస్ అంటే ఇప్పుడు నాది వచ్చేసి విజయవాడ అండి, నేను ఉండేది హైదరాబాద్ లో, కాబట్టి నేను దానికి సంబంధించి కరస్పాండింగ్ అడ్రస్ ఇచ్చాను. ఓకేనా. మీరు ఒకవేళ అదేవిధంగా మీ ఊరు ఎక్కడ ఉండి మీరు వృత్తిరీత్యా ఎక్కడన్నా సరే కొద్దిగా దూరంగా ఉంటే కరస్పాండెన్స్ కింద ఆ అడ్రస్ ఇచ్చుకోండి. ఓకేనా. కింద మొబైల్ నెంబర్ అండి, ఆ తర్వాత మెయిల్ ఐడి, అలాగే కింద పర్మనెంట్ అడ్రస్ అండి. పర్మనెంట్ అడ్రస్ మీది ఏదైతే ఉంటుందో మీ యొక్క హోమ్ టౌన్, మీ యొక్క సొంత ఇల్లు కానీ మీరుండే హోమ్ టౌన్ ఏదైతే ఉంటుందో మీ యొక్క ప్రాపర్ ఆ యొక్క ఊరైతే మీరు ఇవ్వాల్సి ఉంటుందండి పర్మనెంట్ అడ్రస్ కింద. ఓకేనా ఫ్రెండ్స్. ఇక అలాగే కిందకి వస్తే నేషనాలిటీ అండి. నేషనాలిటీ వచ్చేసి ఇండియన్ అండి. ఓకేనా. ఇక కింద మనకు క్యాస్ట్ అండి, నాది ఓసీ అండి, మీది ఎస్సీ అయితే ఎస్సీ, ఓపెన్ అయితే ఓపెన్, ఎస్టీ అయితే ఎస్టీ అండి. ఓకేనా. అలాగే ఇచ్చేసుకోండి. ఇక మీకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అయితే ఎస్ ఇచ్చేసేయండి. దానికి సంబంధించి మీ యొక్క స్పెసిఫిక్ ఉంటుంది కదండి, ఆ యొక్క స్పెసిఫిక్ అంటే ఐ డిజబిలిటీనా లేకపోతే లెగ్ డిజబిలిటీనా, హ్యాండ్ ఏ విధంగా అనేది అక్కడ ఇచ్చింటారండి. వాటిని కూడా మెన్షన్ చేయండి. ఓకేనా.
వాటితో పాటు లాంగ్వేజెస్ నోన్ అండి. నాకు తెలుగు, ఇంగ్లీష్ అలాగే హిందీ కూడా కొద్ది కొద్దిగా వచ్చండి. కాబట్టి నేను తెలుగు, ఇంగ్లీష్, హిందీ అని ఇచ్చాను. మీకు ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్ మీరు అక్కడ ఇచ్చేసుకోండి. ఓకేనా? మ్యారిటల్ స్టేటస్ వచ్చేసి నేను మ్యారీడ్ అండి. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ ఇచ్చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు ఈ యొక్క ఫామ్ అనేది ఫిల్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మీ యొక్క ఎడ్యుకేషనల్ వాటికి సంబంధించిన ఫామ్ అయితే ఉంటుందండి. దాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అండి. ఎస్ఎస్సి అయితే మీరు ఎస్ఎస్సి, అలాగే నేమ్ ఆఫ్ the school, అలాగే బోర్డ్ అండి, అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్, మీ యొక్క పాస్ పర్సంటేజ్ అండి. ఓకేనా? ఇక్కడ మీకు అన్ని విధాలుగా ఇచ్చారండి. ఎస్ఎస్సి ఇచ్చారు, ఇంటర్ ఇచ్చారు, డిగ్రీ ఇచ్చారు. మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఆ క్వాలిఫికేషన్ అనేది మీరు ఎంటర్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నాకైతే 10th class మాత్రమే ఉందండి. ఓకేనా? ఇక్కడ వాళ్ళు అడిగిన విధంగా నేను నా యొక్క నేమ్ ఆఫ్ the school వచ్చేసి నాది గవర్నమెంట్ హై స్కూల్ అండి. నేను గవర్నమెంట్ హై స్కూల్లో చదివాను. ఓకేనా? బోర్డు వచ్చేసి స్కూల్ సెకండరీ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ అండి. ఓకేనా? నా ఇయర్ ఆఫ్ పాసింగ్ వచ్చేసి 2000 అండి. 2000లో నేను పాస్ అయ్యాను. నా పాస్ పర్సంటేజ్ వచ్చేసి 59.43% అండి. ఓకేనా? మీకు ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఏమన్నా ఉంటే అక్కడ మీరు కింద కాలంలో ఫిల్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే మనకు కిందికి వస్తే డిక్లరేషన్ లో మనకి ఇక్కడ ఇచ్చారు చూడండి. ప్లేస్ అండి విజయవాడ, డేట్ అండి నేను 10/4/2025 వేస్తాను. మీరు ఏ డేట్ లో యొక్క అప్లికేషన్ పంపించదలుచుకుంటే ఆ యొక్క డేట్ అనేది మీరు మెన్షన్ చేసుకోండి. ఓకేనా? ఇక అక్కడ సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర మీ యొక్క సిగ్నేచర్ చేయండి. ఓకేనా? అలాగే లిస్ట్ ఆఫ్ the enclosures అండి. ఓకేనా? ఇక్కడ నేను 10th class marks పెట్టానండి, ఆధార్ కార్డ్ పెట్టానండి, క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టానండి, డ్రైవింగ్ లైసెన్స్ పెట్టానండి. ఓకేనా? మీరు కూడా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా అటాచ్ చేయండి. ఇంకా కింద కూడా మీరు అటాచ్ చేయడానికి ప్లేస్ ఉందండి. ఓకేనా? అవన్నీ కూడా మీరు రాసి ఏమేమి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ పెట్టున్నారో అవన్నీ పంపించండి. ఒకవేళ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్సీ అయితే ఎస్సీ అండి, ఎస్టీ అయితే ఎస్టీ అండి, ఓబీసీ వారు అయితే ఓబీసీ వారు అండి. అలాగే మీకు ఏమన్నా డిజబిలిటీ ఉంటే సదరం సర్టిఫికేట్ కూడా మీరు వాటికి అటాచ్ చేసి పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మనకి ఒక NOTIFICATION ఇచ్చిన సంస్థ వచ్చేసి కేవీకే అండి, కృషి విజ్ఞాన్ కేంద్ర సంస్థ నుండి రావడం జరిగిందండి. న్యూఢిల్లీ నుండి అండి ఈ యొక్క NOTIFICATION రావడం జరిగింది. ఇక్కడ మనం పోస్టుల వారీగా చూసుకున్నట్లయితే అండి, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 ఒక పోస్ట్ ఉందండి. మనకి ఇక్కడ పే స్కేల్ చూసుకున్నట్లయితే లెవెల్ 4 అండి. మనకు దగ్గర దగ్గర నియర్లీ స్టెనోగ్రాఫర్ కి మనకు 30,000 పైన శాలరీ అయితే వస్తుందండి స్టార్టింగ్ లోనే. డ్రైవర్ అండి, అలాగే డ్రైవర్ ట్రాక్టర్ అండి, రెండు పోస్టులు ఉన్నాయండి. ఈ రెండు పోస్టులు కూడా మనకు 30,000 రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతుందండి. ఇక సపోర్టింగ్ స్టాఫ్ గ్రేడ్ 1 వచ్చేసి రెండు పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ కూడా మనకు నియర్లీ 30,000 అయితే శాలరీ రావడం జరుగుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వీటికి సంబంధించి మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుందండి. వాటితో పాటు ఇంగ్లీష్ are హిందీలో 80 words per minute for 10 minutes లోపు మీరు టైప్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? అలాగే మనము డ్రైవరు అలాగే డ్రైవర్ ట్రాక్టర్ అండి. ఈ రెండు పోస్టులు కూడా మనం గమనించుకున్నట్లయితే 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. వాటితో పాటు మనకు వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అయితే కలిగి ఉండాల్సి ఉంటుందండి. ఓకేనా? అలాగే సపోర్టింగ్ స్టాఫ్ గ్రేడ్ 1 వచ్చేసి మనకు కేవలం 10వ తరగతి లేదా ఐటీఐ పాస్ అయితే సరిపోతుందండి. 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా మంచి NOTIFICATION, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మనకు ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్స్ లో వచ్చిన విధంగా 30 డేస్, 30 రోజులలో మన యొక్క అప్లికేషన్ అయితే వారికి సెండ్ చేయాల్సి ఉంటుంది, వారికి చేరాల్సి ఉంటుందండి. ఓకేనా? ఎటువంటి పోస్టల్ డిలే అయినా కానీ మాకు సంబంధం లేదని ఇక్కడ సెకండ్ వన్ లో ఇచ్చారు, చెక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఏజ్ డీటెయిల్స్ కింద మనం చూసుకున్నట్లయితే మినిమం 18 ఇయర్స్ అండి. మాక్సిమం స్టెనోగ్రాఫర్కి వచ్చేసి 27 ఇయర్స్ అండి. ఇక డ్రైవర్ పోస్ట్కి వచ్చేసి 30 ఇయర్స్ అండి. ఇక సపోర్టింగ్ స్టాఫ్కి వచ్చేసి కేవలం 25 ఇయర్స్ మాత్రం ఇవ్వడం జరిగిందండి. ఇక వీటితో పాటు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి గవర్నమెంట్ రూల్స్ పరంగా ఏజ్ రిలాక్సేషన్ అయితే రావడం జరిగిందండి. ఇక నాలుగో కాలంలో మనం చూసుకున్నట్లయితే more than one post separate applications are required అండి. మీరు ఒక పోస్ట్ మించి అప్లై చేసుకునేటట్లయితే వీటికి సపరేట్ గా అప్లికేషన్స్ అయితే పంపించాల్సి ఉంటుందండి. Only screened candidates will be called for test interview. ఓకేనా? మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి ఆ తర్వాత స్కిల్ టెస్ట్ చేస్తారండి, లేదా స్కిల్ టెస్ట్ చేసిన తర్వాత మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయొచ్చండి. ఓకేనా? ఎగ్జామ్ అయితే లేదండి. ఓకేనా? ఇంకా మీరు ఎంప్లాయీస్ అయితే గిన వీటికి అప్లై చేసుకునేవారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుందండి. ఓకేనా? ఇక వీటి మీరు సెండ్ చేయాల్సిన అడ్రస్ వచ్చేసి Navasanjeevan Shikshan Prasarak Mandal, care of Jijamata Girls High School, Arni Road, Darwha district, Yavatmal. ఓకేనా? మీకు పిన్ కోడ్ వచ్చేసి ఇక్కడ 445202 అండి. ఓకేనా? ఈ అడ్రస్ కు మీరు ఒక అప్లికేషన్ అనేది సెండ్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మీరు ఎన్వలప్ కవర్ మీద ఇక్కడ మీరు ఏ పోస్ట్ కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్ అనేది మీరు రాయాల్సి ఉంటుందండి. నేను చూడండి ఇక్కడ డ్రైవర్ అని రాశాను. నేను డ్రైవర్కి అప్లికేషన్ ఫిల్అప్ చేశాను కదండి, డ్రైవర్ కనే రాయడం జరిగింది. మీరు కూడా అదే విధంగా మీరు ఏ పోస్ట్ కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్ నేమ్ వచ్చేసి అప్లికేషన్ యొక్క ఎన్వలప్ కవర్ మీద అండి. మనం ఎన్వలప్ కవర్ ఉంటుంది కదా, ఆ ఎన్వలప్ కవర్ మీద కూడా రాయాల్సి ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.